లలిత కళలతోనే సామాజిక చైతన్యమని, మన భారతదేశ కళలు ప్రపంచంలోనే గుర్తింపు పొందాయని ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు పులకండం కోటేశ్వరరావు, సంఘ సేవకులు చెరుకువాడ రంగసాయి అన్నారు. లలిత కళలతోనే సామాజిక చైతన్యమని, మన భారతదేశ కళలు ప్రపంచంలోనే గుర్తింపు పొందాయని ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు పులకండ కోటేశ్వరరావు, సంఘ సేవకులు చెరుకువాడ రంగసాయి అన్నారు. భీమవరం తటవర్తి వారి వీధిలోని ఆర్యాపురం బ్యాంక్ వద్ద ఆదివారం స్వర్ణసుధ మ్యూజిక్ ఇన్స్టిట్యూట్ను వారు ప్రారంభించి మాట్లాడారు. స్వరసుధ మ్యూజిక్ ఇన్స్టిట్యూట్లో నిష్ణాతులైన వాయిద్య సంగీత కళాకారులు ఉన్నారని, దీని అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తామన్నారు. ఆర్గనైజర్ జి చక్రవర్తి మాట్లాడుతూ, ఈ ఇన్స్టిట్యూట్లో సంగీత శిక్షణ, కీబోర్డ్, గిటార్, తబలా, కూచిపూడి నృత్యాలపై శిక్షణ అందిస్తామని, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో అరసవల్లి సుబ్రహ్మణ్యం, పిప్పళ్ల ప్రసాద్, శరత్, జంపా వేణు, జె సత్య, సుదేష్ణ, వై రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చక్రవర్తి గారు ఇంతకుముందు శరత్ గారు ఇద్దరు కలిసి ఇక్కడ అంటే లోగడే చిన్నమిరంలో పెట్టారు. ఇది సెకండ్గా ఇక్కడ పెడుతున్నారు. పిల్లలందరికీ కూడా ఇది ఒక వేసవకాలానికి వీళ్ళందరూ ఫ్రీగా చే నేర్పాలని ఒక కోచింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సర్వ సుధాన్ని ఇక్కడ ఓపెన్ చేశారు. ఈ ఇటువంటి మ్యూజికల్ నైట్స్ మనకు ఇంతకుముందు ఎన్ని ఉన్నా కూడా వీరిద్దరూ చాలా స్పెషల్ అని చెప్తున్నారు మా రంగసాయి. అంచేత మీది ఓపెనింగ్ కారణంగా మేము ఛాంబర్ నుంచి నేను వచ్చాను.
సంగీతం పట్ల, కళల పట్ల ప్రోత్సాహాన్ని అందించాలనే ఉద్దేశంతో మొట్టమొదట చిన్నమేరలో ఇన్స్టిట్యూట్ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా భీమవరం ప్రాంతంలో అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతంలో ఇప్పుడు నూతనంగా ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదుపాయాన్ని అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా the Bhimavaram orchestra కళాకారుల అసోసియేషన్ సభ్యులందరికీ కూడా, ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మానసిక ప్రశాంతతకు, మనోవికాసానికి సంగీతం గొప్ప సాధన. ఆ సంగీతాన్ని ఈనాటి యొక్క చిన్నారులందరికీ కూడా అందించాలనే ఒక తాపత్రయంతో మరి చక్రవర్తి గారు స్వరసుధ అనేటువంటి ఒక మ్యూజికల్ స్కూల్ని ఇక్కడ ఏర్పాటు చేయడం అంటే రెండు రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి ఇక్కడ. ఒకటి, వాళ్ళ యొక్క మానసిక ఉల్లాసానికి ఒక రకమైనటువంటిది అయితే, ఒక మెట్టు అయితే, రెండోది ఈ సెల్ ఫోన్లు లేకపోతే ఈ వేసవికాలంలో ఇతర యావిగేషన్స్ లేకుండా సంగీత సాధన ద్వారా వాళ్ళు ముందుకు వెళ్ళడానికి కూడా ఒక మంచి అవకాశం. కాబట్టి ప్రతి ఒక్క చిన్నారులు వారి యొక్క తల్లిదండ్రులు ఈ యొక్క ఇన్స్టిట్యూట్కి తీసుకువచ్చి మరి వారిని కూడా మంచి సంగీత విద్వాంసులుగా తయారు చేయడానికి.
గ గ ప ప ద ప సా స రి స the the ప ద ప గ గ రి గ ప ద స the the ప గ గ రి గ గ ద ప గ ప గ గ రి స గ గ గ రి ప గ రి స రి స గ రి స రి రి స గ స.
ఆర్కెస్ట్రా కళాకారుల అసోసియేషన్ భీమవరం అధ్యక్షులు చక్రవర్తి గారు ఈరోజు వారి ఆర్కెస్ట్రా పేరు మీద ఒక చక్కని మ్యూజిక్ ఇన్స్టిట్యూషన్ పెట్టి పిల్లలందరికీ కూడా సంగీతాన్ని అందించాలనేటటువంటి వారి అభిలాషకి ఆర్కెస్ట్రా కళాకారుల అసోసియేషన్ తరపున వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసినటువంటి మా గురువర్యులు చెరుకువాడ రంగసాయి గారికి, వారు కూడా వచ్చినటువంటి మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ కూడా ఈ ఇన్స్టిట్యూషన్కి వచ్చి చక్కగా సంగీతాన్ని అభ్యసించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను.
లలిత కళలతోనే సామాజిక చైతన్యం అనే దృక్పథంతో మన భీమవరం పట్టణంలో అనేక సంగీత నృత్య ఇన్స్టిట్యూషన్స్ అనేవి ఏర్పడడం జరిగినాయి. దానిలో భాగంగా ఇరవై ఏళ్ల నాడు మరి చక్రవర్తి వారి ఆర్గనైజేషన్లో స్వరసుధ అనే ఇన్స్టిట్యూషన్, మ్యూజికల్ ఇన్స్టిట్యూషన్ స్థాపించి మరి వందలాది మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. అది ఒకచోటే ఉంటే బాగుండదని చెప్పి రెండు మూడు ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలని చినమిరంలో బ్రాంచి పెట్టి భీమవరంలో మన ఈ రోడ్లో తటవర్తి వారి వీధి రోడ్లో కూడా ఓ బ్రాంచి ఈ ఆర్యా బ్యాంక్ పైన ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇవాళ జరుగుతున్న పరిణామాల్లో పిల్లలకి ఈ విధంగా లలిత కళల మీద సంగీతం, మరి డ్రమ్సు, ఈ వెస్ట్రన్ మ్యూజిక్సు ఇలాంటివన్నీ కూడా ఇక్కడ నేర్పుతున్నారంటే చాలా గొప్ప విషయం. మన కళల్ని మనం అభివృద్ధి చేసుకోవాలంటే ఇటువంటి ఇన్స్టిట్యూషన్ ఉండాలని చెప్పిస్తూ మరి ఇవాళ చక్రవర్తి గారిని, శరత్ గారిని.